హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు ఎన్నో ఆరోగ్యకరమైన పోషకాలు నిండుకుని ఉన్న మరి మునగాకు కారపొడి ఎలా చేసుకోవాలో చూపించేస్తా అండి. ఈ వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మునగాకు మొత్తం రబ్బలన్నీ కూడా దూసేసుకుని ఇలా శుభ్రంగా కడిగేసుకుని అరగంట వరకు ఎండలో ఎండబెట్టుకోవాలండి. మునగాకు ఎక్కడ కూడా చెమ్మ లేకుండా పొడి పొడిగా ఉండాలి. అలాగే కరివేపాకు కూడా శుభ్రంగా కడిగేసుకుని అది కూడా అరగంట వరకు ఎండబెట్టేసుకున్నానండి. ఇప్పుడు అది కూడా ఎండబెట్టేసుకున్న కరివేపాకు ఒక గిన్నె వరకు తీసుకున్నానండి. గిన్నె అయితే కొలత తీసుకోవాలండి. ఒక గిన్నె వరకు కరివేపాకు తీసుకున్నాను. అలాగే 2 గిన్నెల వరకు మునగాకు తీసుకోవాలండి. నాకు కరెక్ట్గా 2 గిన్నెలు మునగాకు అయితే వచ్చిందండి. ఒక గిన్నె కరివేపాకు, 2 గిన్నెలు మునగాకు తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి సరిపడా మసాలాలు అయితే చూసుకుందాం. నేను ఇక్కడ 20 దాకా ఎండుమిర్చి తీసుకున్నానండి. 10-12 వరకు వెల్లుల్లిపాయ రబ్బలు అయితే తీసుకున్నానండి. అలాగే 3 స్పూన్లు పచ్చనిపప్పు, అలాగే 4 స్పూన్లు సాయమినపప్పు తీసుకున్నాను. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర కూడా తీసుకున్నానండి. ఇప్పుడు మందం కలిగిన దాకొకటి పెట్టుకుని ఇప్పుడు అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ముందుగా పచ్చనిపప్పు అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇది వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఇది ముందుగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్గా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులోనే మినపప్పు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయినాక ఇప్పుడు పక్కన పెట్టుకున్న జీలకర్ర కూడా వేసేసుకుని ఇది కూడా కొంచెం సేపు కలిపేసుకుని ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లిపాయ రబ్బలు కూడా వేసేసుకోవాలండి. ఇది కూడా ఒక నిమిషం పాటు మొత్తం అంతా కూడా కలిపేసుకుని మొత్తం అంతా కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా మిక్సీ మనం పట్టుకుంటాం కాబట్టి నేను మిక్సీ జార్లోకి డైరెక్ట్గా తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి మరొక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి వేసుకుని మొత్తం అంతా కూడా చక్కగా క్రంచీగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై అయిపోయినాక దీన్ని కూడా పక్కకు తీసుకుని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని మనం పక్కనే పెట్టుకున్న మునగాకు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుని పచ్చివాసన అంతా పోయేదాకా కూడా ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. ఈ మునగాకు అంతా కూడా గలగలలాడుతూ ఉండాలి. అంత డీప్గా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని వేరే పళ్ళెంలోకి అయితే తీసేసుకుందామండి. తీసేసుకుని దాన్ని చల్లారనిచ్చాక ఇప్పుడు ఇందులోనే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా కరివేపాకు కూడా వేసేసుకుని మనం మునగాకు ఎలా ఫ్రై చేసుకున్నామో అలాగే కరివేపాకు కూడా సేమ్ టు సేమ్ అలాగే ఫ్రై చేసేసుకుని అది కూడా అదే పళ్ళెంలోకి తీసేసుకుని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు నేను ముందుగానే మిక్సీ జార్లోకి తీసుకున్న మసాలాలన్నీ కూడా ఫ్రై చేసుకుని తీసుకున్నాను కదండి. ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసేసుకుని మొత్తం మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుని ఇలాగైతే తీసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం పక్కన పెట్టుకున్న మునగాకు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని దీంట్లో ఒక అర స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని ఇంకొకసారి మిక్సీ ఆడుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి.
మనకైతే మొత్తం మిక్సీ ఆడుకున్నాం కదండి, కారపొడి అయితే రెడీ అయిపోయిందండి, మునగాకు కారపొడి. అంతేనండి, చాలా సింపుల్ కదా. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎన్నో పోషకాలు కలిగి ఉన్న మునగాకు కారపొడి ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. దోశల్లో కానీ వేడివేడి అన్నంలో కానీ.